తాజాంశాన్ని చూస్తున్నాం. ఉగాది నుంచి మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అందుబాటులోకి తెచ్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణను అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి, మహిళల ఉచిత బస్ ప్రయాణంపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోనుంది?
నరేష్, ఏదైతే ఎన్నికలకు ముందు సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా సూపర్ 6 పేరిట ప్రభుత్వం ఏదైతే కీలక హామీలు మేనిఫెస్టోలో ప్రకటించిందో, ఇందులో ప్రధానంగా ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది కీలక హామీగా ఉంది. ఇది ఎప్పుడెప్పుడు రాష్ట్రంలో అందుబాటులో వస్తుందా అని చెప్పి సర్వత్రా ఆసక్తిగా కూడా ఎదురు చూస్తున్నారు. దీనిలో భాగంగా ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ హామీ అమల్లో భాగంగా ఇవాళ ఉన్నత స్థాయి సమీక్ష ఏదైతే మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో పాటు అటు డీజీపీ అలాగే ఆర్టీసీ ఎండీగా ఉన్న ద్వారకా తిరుమలరావుతో ఆయన కీలకంగా అంతర్గతంగా చర్చలు జరిపారు. ఈ ఉగాది నాటికల్లా ఈ పథకాన్ని అందుబాటులోకి తెచ్చే దిశగా సమగ్ర ప్రణాళికలు రూపొందించాలని చెప్పి కూడా ఆయన సీఎం అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తోంది. ఏదైతే ప్రధానంగా ఈ పథకం ఏ ఏ రాష్ట్రాల్లో అమలవుతోంది, అలాగే అక్కడ ఎలాంటి విధానాలు అవలంబిస్తున్నారు, మహిళలకు సౌకర్యవంతమైన కేవలం ఉచిత బస్సు ప్రయాణమే కాకుండా వారికి మెరుగైన సౌకర్యాలు కల్పించేలాగా ఏ విధంగా దీన్ని చేపట్టాలి అన్న దిశగా కూడా ఇందులో అంతర్గతంగా చర్చ జరిగినట్లుగా తెలుస్తుంది. ఇందులో ప్రధానంగా చూస్తే అటు ఢిల్లీ అలాగే కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఈ పథకం అమల్లో ఉందని చెప్పి కూడా అధికారులు సీఎం దృష్టికి తీసుకొచ్చారు. అక్కడక్కడ జరుగుతున్న విధానాలు అలాగే ఏ విధంగా ఈ పథకం అమలవుతుంది ఏంటి అన్న దాని మీద కూడా క్షేత్రస్థాయి పర్యటన చేపట్టాలని చెప్పి కూడా సూచించారు. ఏదైతే జనవరి 2వ తారీఖు నుంచి అధికారులతో కూడిన బృందం అటు బెంగళూరు అలాగే ఢిల్లీ అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో పర్యటించి ఈ పథకాన్ని ఎలా అమలు చేస్తున్నారు ఏంటి అన్న దాని మీద సమగ్ర నివేదిక రూపొందించే దిశగా అడుగులు వేస్తున్నట్లు కూడా అధికారులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. అలాగే క్షేత్రస్థాయి పర్యటనలో త్వరితగతిన పూర్తి చేసి సమగ్ర నివేదిక వీలైనంత త్వరగా తనకు అందజేయాలని చెప్పి సీఎం వారిని ఆదేశించారు. ఉగాది నాటికల్లా ఎట్టి పరిస్థితుల్లోనూ పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చే దిశగా పనులు వేగవంతం చేయాలని చెప్పి కూడా సీఎం వారికి సూచించినట్లుగా తెలుస్తుంది.
ధన్యవాదాలు కృష్ణ.